Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను దొండకాయ రోటి పచ్చడి అనేది దంచుతున్నాను ఫ్రెండ్స్. ఎలా దంచాను అన్నది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎలా దంచాను, ఏమేమి ప్రాసెస్ వేసాను, చాలా సింపుల్ ప్రాసెస్లో వేయచ్చు ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? వాటినే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఇంకా వీడియో వస్తుంది, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. పెనం మీద బాండీలు పెట్టి బాండీలో కొన్ని పల్లీలు వేసుకొని పల్లీలు అనేది రెడ్ కలర్ వచ్చేందుకు బ్రౌన్ కలర్ వచ్చి వేగేంత వరకు పచ్చివాసన పోయి వేగేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేయాలి. కొద్దిగా ఆయిల్ వేసినాక ధనియాలు జీలకర్ర అనేది రెండు కలిపి ఫస్ట్ చూడండి ధనియాలు వేస్తున్నాను. ఒక టీ స్పూన్ ధనియాలు వేస్తున్నాను. ధనియాలు వేయించుకోండి. అలా లైట్గా వేయించిన తర్వాత జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేయండి. వేసిన తర్వాత అవి కూడా వేగనివ్వండి. అవి కూడా పచ్చివాసన పోయి వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత పచ్చిమిర్చి టమోటా వేయాలి. వేసిన తర్వాత అవి ఒకసారి కలబెట్టేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా కలబెట్టేసేయండి. ఒకసారి అవి మెత్తబడాలి, బాగా వేగాలి. ఆయిల్లో వేగాలి కావాలి కాబట్టి. తర్వాత కొన్ని ఆనియన్స్ వేసాను. కొన్ని ఆనియన్స్ నేను పైన వేసుకొని కానీ తీసుకున్నాను. అలా టేస్ట్ బాగుంటుందని. మీరు కావాలంటే అలా ట్రై చేయండి, లేదంటే మామూలుగానే వేసేయండి, ఓకేనా? చూడండి ఎలా వచ్చేసాయో, ఎలా వేయించుకున్నామో కదా. దాని తర్వాత కొద్దిగా 4 రెమ్మలు ఉల్లిపాయలు వేసాను, కొద్దిగా కరివేపాకు వేసాను. ఇవి కూడా బాగా వేయించుకోవాలి, లేదంటే కనుక పచ్చి కరివేపాకు కదా టేస్ట్ ఉంటుంది. తర్వాత అట్నే కన్నా ఒక చింతపండు కొద్దిగా మనకు తగినంత పులుపుకు తగినంత వేసుకోవచ్చు. అది మన ఆప్షను, ఎంత కావాలంటే అలా వేసుకోవచ్చు కదా. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి పులుపు అనేది. అలా వేయించేసుకున్న తర్వాత కొద్దిసేపు పెట్టేసి అలా వేయించేసుకోవాలి. చూడండి ఏగే పక్కన పెట్టేశాను. తర్వాత దొండకాయ అనేది వేసేసాను. ఫస్ట్ ఆయిల్ వేసేయద్దు, దొండకాయ వేయండి. దొండకాయ వేసిన తర్వాత అలా పైన ఒక సైజు ఒక పక్క అలా కలబెట్టేసిన తర్వాత ఆయిల్ వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఫస్ట్లో ఆయిల్ వేయకూడదు. మళ్ళీ కొద్దిగా ఒక నిమిషం ఆగిన తర్వాత చూడండి అలా ఒక నిమిషం ఆగిపోయిన తర్వాత ఆయిల్ వేస్తున్నాను. దానిపైన నేను అలా ఆయిల్ వేసేసి బాగా అవిగుని బాగా మగ్గాలి, ఆయిల్లోనే మగ్గిపోవాలి. మగ్గిపోతేనే టేస్ట్ బాగుంటుంది. మెయిన్ ప్రాసెస్ ఇదే కదా మనందరికీ, దొండకాయే కాబట్టి.
బాగా సింపుల్గా చూడండి ఎలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని అలా వేసేయండి, ఓకేనా. అలా వేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకుంటూ చేస్తూ చూడండి లాస్ట్ ఫైనల్ ఎలా వచ్చింది. ఫైనల్ టచ్ అయిపోయింది. అడుగు దొండకాయలు ఎగేసాయి. నేను రోట్లో దంచుతున్నాను, మిక్సీలో వేసుకోవచ్చు, రోట్లో వేస్తూ. ఫస్ట్ పల్లీలు అనేది దంచాను, మెత్తగా పొడిలాగా చేసేయాలి కాబట్టి, పల్లీలు దంచేయాలి కాబట్టి. మీరు రోట్లో దంచుకోండి, లేదంటే మిక్సీలో వేసుకోండి. రోట్లో టేస్ట్ మిక్సీకి రాదు కాబట్టి చెప్తున్నాను. పచ్చిమిర్చి, టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్ వేసాను కదా, ఆనియన్ అవన్నీ వేసాను కదా, అవన్నీ వేసేసుకొని చూడండి ఒక్కసారి మెత్తగా అలా గ్రైండ్ చేయండి. కొద్దిగా వాటర్ వేసాను నేను రోట్లో కాబట్టి, అసలు వాటర్ లేకుండా రాదు కాబట్టి రోట్లో, అందుకని మనం మళ్ళీ తర్వాత దొండకాయలు అనేది వేసాను లాస్ట్ ప్రాసెస్ కాబట్టి. అవి కూడా వచ్చా పచ్చగా నూరు వేసుకోండి, ఓకేనా. బాగుంటుంది టేస్ట్ అలా దంచటం వల్ల. ఓకే చూడండి అలా దంచేసుకున్నాను కదా, ఒక పచ్చగా దంచాను. కొద్దిసేపు తర్వాత ఒక 10 నిమిషాలు దంచే కొద్దీ లోపల ఉండే దొండకాయ అనేది.